హాయ్ హలో అండి. ఇవాల్టి వ్లాగ్లో కర్మ అంటే ఏమి, కర్మ సిద్ధాంతము, దేవుళ్లకు కూడా తప్పదా కర్మ సిద్ధాంతము అనే ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. Karma is a boomerang. ఇది నిజమండి. మనం ఏది చేస్తే అది మనకు తిరిగి వస్తుంది. మనం సత్కర్మ చేస్తే మంచి కర్మ లభిస్తుంది, దుష్కర్మ చేస్తే చెడ్డ కర్మ లభిస్తుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అనేది మనం ఎప్పటి నుంచునో వింటున్నాము. నీ కర్మను నీవు అనుభవించక తప్పదు. కర్మఫలము నీవు ఈ జన్మలో పొందకపోవచ్చు, కానీ గ్యారంటీగా మరుసటి జన్మలో అనుభవించక తప్పదు. ఒకరేమో పుట్టుకతో ధనవంతుడు, మరొకరేమో పుట్టుకతో పేదవాడు. ఎందుకిలా? మీరు చేసుకున్న కర్మ ఫలమండి ఇదంతా. ఇవన్నీ పూర్వజన్మ సుకృతాలే. గత జన్మలో చేసిన మన పుణ్య పాపకర్మలను బట్టి జీవితం సాగుతుంది. కర్మ అనేది చిత్రగుప్తుల వారు నిర్దేశిస్తారు. మంచి కర్మ అంటే మనం చేసే మంచి పనుల వల్ల లభిస్తుంది. కర్మ సిద్ధాంతం అనేది భారతీయ మతాలలో ముఖ్య నమ్మకము. భారతీయ మతాలు అనగా హిందూ మతము, బౌద్ధ మతము, సిక్కు మతము అండ్ జైనిజం. ఈ నాలుగు మతాల్లో కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. ఈ సిద్ధాంతం ప్రకారము మనిషి చేసే ప్రతి ఫలము అనుభవించి తీరాల్సిందే. మంచి కర్మలకు మంచి ఫలము, చెడ్డ కర్మలకు చెడు ఫలము అనుభవించి తీరాల్సిందే. ఈ ప్రపంచంలో ప్రతి జీవి జన్మించడానికి కారణము ఈ జీవి అంతకుముందు చేసిన కర్మఫలాలే. కర్మ సిద్ధాంతం ప్రకారము పుట్టడానికి మునుపు ఆ జీవి కొంత కర్మ చేసి ఉండవచ్చు. ఆ కర్మఫలము అతను ఆ జన్మలో అనుభవించకపోతే తాను అనుభవించడానికి మళ్ళీ జన్మిస్తాడు. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరొక జన్మను తీసుకోవచ్చు. ఎవరు చేసిన పుణ్యము లేదా పాపము వారి ఒంటరిగా స్వంతంగా అనుభవించాలి. ఎందుకంటే వారి పాపపుణ్యాలు వారికి మాత్రమే పరిమితము. తల్లిదండ్రులు చేసిన పాపము పిల్లలకు సంక్రమిస్తుంది అనడంలో ఏమాత్రం నిజము లేదు. కర్మ అనేది దేవుళ్లను కూడా వదలదండి. దీనికి ఉదాహరణ, శ్రీకృష్ణుడు కంసుని సంహరించిన వెంటనే తన తల్లిదండ్రులైన వాసుదేవుడు దేవకిని చూడటానికి చూచి వారిని కారాగారం నుంచి విముక్తి కలిగిస్తామని వారిని ఉంచిన కారాగారానికి వెళ్ళాడు. దేవకీమాత కృష్ణుని చూసిన వెంటనే, నాయనా, నీవే పరమాత్మవు కదా, నీకు ఎన్నో దైవిక శక్తులున్నాయి, అయినా నువ్వు ఎందుకు 14 సంవత్సరాలు ఆగావు కంసుని సంహరించడానికి, కారాగారము నుంచి మమ్మల్ని విడిపించడానికి అని అడిగింది. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు, అమ్మా, నన్ను క్షమించు. నీవు నన్ను 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయమని అడవులకు ఎందుకు పంపావు నా గత జన్మలో అన్నాడు చిరునవ్వుతో. దేవకి ఆశ్చర్యచకితురాలయ్యింది. కృష్ణ, ఇది ఎలా సాధ్యము, ఎందుకిలా అంటున్నావు అని అడిగింది. కృష్ణుడన్నాడు, అమ్మా, గత జన్మ గురించి నీకు ఏది జ్ఞాపకముండదు, కానీ నీవు గత జన్మలో కైకేయివి, నీ భర్త దశరథుడు. దేవకీది విని మరింత ఆశ్చర్యపడి కుతూహలంగా అడిగింది, అయితే మరి కౌసల్య ఎవరు ఈ జన్మలో? అప్పుడు కృష్ణుడు ఇంకెవరు, యశోదమాత అని చెప్పాడు. 14 సంవత్సరాలు తల్లి ప్రేమకు ఆమెను దూరం చేశావు గత జన్మలో, అది ఈ జన్మలో ఆమె తిరిగి పొందగలిగినది. మరొక ఉదాహరణ, వెంకటేశ్వర స్వామికి దగ్గరుండి స్వయంగా వివాహం జరిపించినారు వకుళమాత. వకుళమాత ఎవరో కాదండి, గత జన్మలో కౌసల్య. తన తనయుడైన రాముడి కళ్యాణం తన కళ్లతో చూడలేదని తప్పించి మరొక జన్మలో వకుళమాతగా జన్మించి ఆ కోరికను తీర్చుకున్నది. ఎటువంటి వారికైనా ఎంతటి వారికైనా కర్మఫలాలను అనుభవించక తప్పదు. భగవద్భక్తాదులైన వాటి నుంచి తప్పించుకోలేరు. ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్. Thank you.